నంద్యాల ప్రభుత్వ మద్యం షాప్ లో ఉన్న ఫ్రిడ్జ్లో ఎలక్ట్రానిక్ వస్తువులు బహిరంగంగా వేలంపాట నిర్వహిస్తున్నట్లు తెలిపిన మద్యం డిపో మేనేజర్ నగేష్ తెలిపారు. సందర్భంగా మద్యం డిపో కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మేనేజర్ నగేష్ మాట్లాడుతూ, గతంలో ప్రభుత్వ మద్యం వైన్ షాపులు నిర్వహించడం జరిగిందని, వాటిలో ఉన్న ఫర్నిచర్, ఇన్వర్టర్, ఫ్రిడ్జ్, ఎలక్ట్రానిక్ వస్తువులను జిల్లా అధికారుల ఆదేశాల మేరకు బహిరంగ వేలం పాట నిర్వహించడం జరుగుతుందని, ఆసక్తి ఉన్నవారు ఈ నెల పద్నాలుగవ తేదీ ఆటో నగర్లో ఉన్న మద్యం షాపు డిపోలో బహిరంగ వేలం పాట నిర్వహించడం జరుగుతుందని, పద్నాలుగవ తేదీ ఉదయం పది గంటలకు కార్యాలయంకి వచ్చి పేరు నమోదు చేయించుకుని ఐదు వేల రూపాయలు డిపాజిట్ చేసేవారు వేలం పాటలో పాల్గొంటారని, అదేవిధంగా వేలం పాటలో నిర్వహించే వస్తువులన్నీ మంచి కండిషన్లో ఉన్నాయని, ఈ అవకాశాన్ని జిల్లాలోని ప్రజలు వినియోగించుకోవాలని, డిపాజిట్ చేసిన ఐదు వేలు తిరిగి వారికి ఇవ్వడం జరుగుతుందని తెలిపారు.
ఈ ఈ వేలంలో పాల్గొన్న పాటాదారులకు ఒక్కొక్క పీసు కానీ, అనగా ఒక ఫ్రిడ్జ్ కానీ, ఒక క్యాష్ కౌంటింగ్ మిషన్ కానీ, ఒక క్యాచెస్ట్ కానీ, ఒక battery cum inverter battery cum inverter విడివిగా విడివిడిగా కానీ విడివిడిగా కానీ లేక ఒక వస్తువు రెండు వస్తువులు కానీ వేయబడును. మేనేజింగ్ డైరెక్టర్ గారి సహ ఆదేశానుసారం ఎస్ రవికుమార్ సార్ కోఆర్డినేషన్తో పద్నాలుగవ తేదీ పన్నెండవ నెల ఇరవై ఇరవై నాలుగవ సంవత్సరము ఈ కింది వస్తువులు అనగా ఫ్రీజర్ ఎనభై ఏడు, ఇన్వర్టర్ విత్ బ్యాటరీ డెబ్బై ఎనిమిది, క్యాచెస్ట్ ఎనభై, స్కానర్లు రెండు వందల ముప్పై నాలుగు, క్యాష్ కౌంటింగ్ మిషన్స్ నూట ఇరవై తొమ్మిది బహిరంగ వేలం వేయబడుతున్నది. ఈ వేలంలో పాల్గొన్న వ్యక్తులు పాటాదారులు ఐదు వేల రూపాయలు ముందస్తుగా చెల్లించి ఉదయం పదకొండు గంటల లోపల ఐదు వేల రూపాయలు చెల్లించి పద పాటాలలో పాల్గొనగా కోరుచున్నాము. అలాగే సక్సెస్ఫుల్ అయిన బిడ్డర్కి ఆ వస్తువు ఒక అమౌంట్ పద్దెనిమిది పర్సెంట్ అమౌంట్ కలిపి తీసుకోవడం జరుగుతున్నది. ముందస్తు ఐదు వేల రూపాయలు మైనస్ చేసి డబ్బులు కట్టించుకోవడం జరుగుతున్నది. సక్సెస్ఫుల్ కాని బిడ్డర్కి ఐదు వేల రూపాయలు వెనక్కి ఇవ్వడం జరుగుతున్నది.
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ కిరాక్ సీత. Please do support Nandyal News nine and thank you for all the support and love.